అమరావతి అవుటర్ రింగ్ రోడ్ ORR capital రీజియన్లో పెద్ద ప్రాజెక్ట్ ఇది. 189 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జాయింట్ కలెక్టర్ల పర్యవేక్షణలో భూ సమీకరణ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది దాదాపుగా పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ 5 జిల్లాలకి కలిపి 23 మండలాల పరిధిలో ఉంటుందన్నమాట. మనం గుంటూరు బుడంపాడు మెయిన్ రోడ్ చూస్తున్నాం. ఈ బుడంపాడు రోడ్ నుంచి కూడా ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. బుడంపాడు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. రామాలయం ఉంది, శివాలయం ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువ మనకు కనిపిస్తారు. ఇది డైరెక్ట్గా వెళ్తే ఇది తెనాలి పొన్నూరు నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు అనమాట. ఇది బుడంపాడు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ మండలం ద్వారా కూడా, అంటే గుంటూరు తూర్పు మండలం నుంచి కూడా ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. గుంటూరు తూర్పు మండలం గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు, గుంటూరు పశ్చిమ మండలం పొత్తూరు, అంకిరెడ్డిపాలెం, మేడికొండూరు మండలం సిరిపురం, వరగాని, డోకిపర్రు, తాడికొండ మండలం పాములపాడు, పేరేచర్ల, రావెల, దుగ్గిరాల మండలం చిలువూరు, ఈమని, కంఠంరాజు కొండూరు, పెదకాకాని మండలం నంబూరు, పల్నాడు జిల్లా పెదకూరపాడు, ముస్సాపురం, పాటిబండ్ల, అమరావతి మండలం ధరణికోట, లింగాపురం, ధరణికోట, నెమలికల్లు, ఎన్టీఆర్ జిల్లా వీరులపాలెం, కంచికచర్ల మండలం, మైలవరం మండలం. ఈ విధంగా 5 జిల్లాల పరిధిలో మండలాలు కలుపుకుంటూ ఈ ఔటర్ రింగ్ రోడ్ సాగుతుందన్నమాట. బుడంపాడు మెయిన్ రోడ్డు గుంటూరు మనం చూస్తున్నాం. కృష్ణా జిల్లా గన్నవరం మండలం, ఉంగుటూరు మండలం, కంకిపాడు మండలం, తోట్లవల్లూరు మండలం, ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం, ఇలా 5 జిల్లాలు కలుపుతూ ఈ ఔటర్ రింగ్ రోడ్ వెళ్తుందన్నమాట. అంటే 23 మండలాల పరిధిలో 121 గ్రామాలు, మొత్తం 5 జిల్లాల పరిధి. పల్నాడు, గుంటూరు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల పరిధిలో ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి అడుగులు పడుతున్నాయనే చెప్పాలి. ప్రతి జిల్లాలో జాయింట్ కలెక్టర్ల పర్యవేక్షణలో ప్రాజెక్ట్ని ఏ విధంగా అమలు చేయాలి, ఎక్కడెక్కడ భూములు తీసుకోవాలి, రైతుల నుంచి ఎలా స్వీకరించాలనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఏదైనా సరే ఔటర్ రింగ్ రోడ్డుకి అడుగులు పడ్డాయని చెప్పాలి. నేషనల్ హైవే అథారిటీ వారు ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి ఆర్థిక సహాయం అందిస్తున్నారన్నమాట. ఈ విధంగా గేమ్ చేంజర్ ORR Amaravati అంటున్నారు ఔటర్ రింగ్ రోడ్ని. అంటే బాహ్య వలయ రహదారి అమరావతి చుట్టూ వస్తుందన్నమాట. రాజధాని అమరావతి చుట్టూ కవర్ చేసే విధంగా outer ring road game changer ORR అమరావతిగా చెప్పుకుంటున్నారు. 6 వరుసల రహదారి ఉంటుంది ఇది. భవిష్యత్తులో రైల్వే లైను ప్రక్క నుండి వెళ్తుందన్నమాట. 11 ప్యాకేజీల్లో 3 దశల్లో నిర్మాణాలు జరుగుతాయి.
కృష్ణా, గుంటూరు జిల్లాల్లో నిర్మాణం సాగుతుంది. అదేవిధంగా మంగళగిరి మండలం, కాజా, చిన్నకాకాని మండలం నుంచి కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ వెళ్తుందన్నమాట. ఈ విధంగా సిఆర్డిఏ పరిధిలో ట్రాఫిక్ని రద్దీ తగ్గించేందుకు ప్రగతి బాటలు పడుతున్నాయి. ఏపీలో ఈ ORR game changer అంటున్నారు. అంటే 11 ప్యాకేజీలు, 3 దశల్లో 22 మండలాలు, 87 గ్రామాలు మీదుగా ఈ ORR వెళ్తుందన్నమాట. guntur vijayawada ORR అనుసంధానంగా ఉంటుంది. అమరావతికి ఒక మణిహారంగా ORRని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరావతి చుట్టూ బాహ్య వలయాకారంగా అమరావతిని చుట్టూ వెళ్తుంది కాబట్టి ఇది కేంద్ర బిందువుగా చెప్పుకుంటున్నారు. అభివృద్ధికి ప్రధాన దిశగా ఉంటుందన్నమాట. అంటే 5 జిల్లాల అభివృద్ధి అమరావతితో అనుకూలంగా ఉండే విధంగా, అమరావతికి కనెక్టివిటీ ఉండే విధంగా అభివృద్ధి సాగుతుందని అంచనా వేస్తున్నారు. 16,300 కోట్ల రూపాయలు కేంద్రం భరిస్తుందన్నమాట. నేషనల్ హైవే అథారిటీ వారు 16,310 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకి ఖర్చు అవుతుందని ముందుగా తొలి అంచనా వేస్తున్నారు. ఈ దిశగా దీనికి తగినట్లుగా జాయింట్ కలెక్టర్లు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తూ ఈ రైతుల నుంచి భూమిని ఏ విధంగా సేకరించాలనే దాని మీద చర్చలు జరుపుతున్నారు. త్వరలో విధి విధానాలు రూపకల్పన చేస్తారు. ఏదైనా సరే అటు రాజధాని అభివృద్ధి చెందినట్లుగానే ORR అభివృద్ధి చెందినట్లయితే 5 జిల్లాల అభివృద్ధితో పాటు అమరావతి కూడా అభివృద్ధి చెందుతుందన్నమాట. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ORR నిర్మాణం చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఈ విధంగా రవాణా సౌకర్యం పెరుగుతుంది, రవాణా రద్దీ ఉండదు, క్షేమంగా సకాలంలో వెళ్ళిపోవచ్చు, అన్ని సమస్యలకి ట్రాఫిక్ రద్దీకి తగ్గుతుంది, ప్రగతి బాటలు పడుతాయి అన్నమాట. ఈ విధంగా 6 వరుసల రహదారి భవిష్యత్తులో ఈ విధంగా అభివృద్ధి చెందినట్లయితే అమరావతితో పాటు ఈ 5 జిల్లాల వారికి కూడా ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. అమరావతి రాజధానికి ఈ బాహ్య వలయ కారంగా ఉండే రహదారి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. చుట్టూ అమరావతి చుట్టూ వస్తుంది ఈ బాహ్య వలయాకార ORR అంటే ఔటర్ రింగ్ రోడ్డు. అది ఈ రోడ్డు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దీనికి తగిన విధంగా నేషనల్ హైవే అథారిటీ వారు తగిన ప్రతిపాదనలు చేస్తున్నారు. రైతులు ప్రతిపాదనలతో ఇది భవిష్యత్తులో ముందుకెళ్తుందని కూడా చెప్పచ్చు. ORR Amaravati అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు అనమాట. guntur vijayawada నగరాలకి ఇది ORR ఎంతో అనుసంధానంగా కనిపిస్తుంది. ఈ నగరాలన్నింటినీ అభివృద్ధి దిశగా తీసుకెళ్ళటానికి ORR ఎంతో ఉపయోగపడుతుందని చెప్పచ్చు. guntur, vijayawada, Tenali, Mangalagiri నగరాలన్నింటినీ కూడా అమరావతితో సమంగా ఉండే విధంగా, అంటే అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ORR నిర్మాణం జరుగుతుందని కూడా చెప్తున్నారు. దీనివల్ల ఇటు రైతులకు కానీ, ప్రజలకు కానీ, ఉద్యోగులకు కానీ అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా రవాణా వసతి మెరుగుపరచడం వల్ల ఎంతో ప్రగతి సాధించవచ్చని కూడా చాలామంది చెప్తున్నారు. ORR ring road కావాలని చాలామంది చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఇటు నుంచి తెనాలి పొన్నూరు రోడ్డు అనమాట. ఇది డైరెక్ట్గా తెనాలి నుంచి పొన్నూరు నుంచి డైరెక్ట్గా బుడంపాడు మెయిన్ రోడ్డుగా ఇలా వెళ్ళిపోయినట్లయితే మనం గుంటూరు నగరంలోకి వెళ్ళిపోవచ్చు. తెనాలి పొన్నూరు నుంచి వచ్చే బస్సులు వీటి నుంచి వస్తాయి. బుడంపాడు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఎదురుగా చూసేదే నేషనల్ హైవే అథారిటీ వారిది హైవే రోడ్డు అనమాట. అంటే మద్రాసు కలకత్తా జాతీయ రహదారి, విజయవాడ నుంచి చిలకలూరుపేట వెళ్ళే జాతీయ రహదారి హైవే అనమాట. హైవే మీదుగా వెళ్ళిపోతే కింద నుంచి మనం గుంటూరు పట్టణంలో, గుంటూరు నగరంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. బుడంపాడు మెయిన్ రోడ్ మీదుగా ఇటు వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ORR నిర్మాణం వల్ల అమరావతి రాజధాని రైతులతో పాటు చుట్టుపక్కల 5 జిల్లాల ప్రజలకి, రైతులకి, ప్రయాణికులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ORR ఉంటుందని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో జరగనున్నాయన్నమాట. DPR కూడా సిద్ధం చేస్తున్నారు. భవిష్యత్తులో ORR వస్తే ఆ రోడ్ల వలయాకారం రావటం వల్ల ప్రయాణం చాలా సులభతరం అవుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ORR అమరావతికి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. అమరావతి వచ్చే జాతీయ రహదారులు అన్నిటికీ కూడా ORR link కలుపుతారన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. దీనివల్ల అటు విజయవాడ, ఇటు తెనాలి, మంగళగిరి, గుంటూరు ఈ పట్టణాలన్నీ కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తాయని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా ORR మలుస్తారని కూడా చెప్తున్నారు. మనం తెనాలి పొన్నూరు రోడ్ని, బుడంపాడు మెయిన్ రోడ్ని ఇటు వెళ్తున్నాం. ఎదురుగా కనపడేది నేషనల్ హైవే అనమాట. గుంటూరు నేషనల్ హైవే ఇది. అంటే విజయవాడ నుంచి చిలకలూరుపేటగా వెళ్తుంది బైపాస్, బుడంపాడు బైపాస్ అనమాట. అది కింద నుంచి గుంటూరు నగరంలోకి వెళ్ళిపోవచ్చు, పైనుంచి నేషనల్ హైవే వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ట్రాఫిక్ రద్దీ లేకుండా ఉండేందుకు అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది రైతులు, ప్రజలు చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో అమరావతితో పాటుగా ఇటు విజయవాడ, అటు గుంటూరు, తెనాలి, మంగళగిరి పట్టణాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఈ మండలాలన్నీ కలుపుకుంటూ వెళ్ళటం వల్ల అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. దీనికి రైతులు, ప్రజలు సహకరించాలని కూడా అధికారులు కోరుతున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత రూపకల్పన చెందే విధంగా, అంటే మంచి ప్రగతి సాధించే విధంగా ఈ నగరాలు రూపొందన జరుగుతుందని చెప్తున్నారు. అంటే అభివృద్ధి చెందే దిశగా నగరాలు ఉండాలంటే ఈ విధంగా రహదారి వ్యవస్థ సక్రమంగా ఉన్నట్లయితే, ప్రయాణాలు సాఫీగా జరిగినట్లయితే మరింత ప్రగతి సాధించవచ్చని చెప్తున్నారు. దీని ఉదాహరణ ఏంటంటే ప్రైవేట్ కంపెనీలు కూడా చాలా వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ORR రావడం వల్ల వ్యాపారాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అన్ని రకాలుగా అభివృద్ధి సాధించే విధంగా ఈ నగరాలన్నీ కూడా ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అమరావతి మహానగరంగా రూపొందన జరుగుతుంది కాబట్టి దానికి తగిన విధంగా, దానికి అనుకూలంగా guntur, తెనాలి, vijayawada, Mangalagiri పట్టణాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత ప్రగతి సాధించేందుకు అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు అంటే బాహ్య వలయ రహదారి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది రైతులు ఇక్కడ చెబుతున్నారు. ORR కోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం, కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్తున్నారు. Budampadu main road, Guntur.